రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుపతిలోని ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి ఆవరణలో నిత్య అల్పాహార వితరణ కార్యక్రమాన్ని ఏకవీర సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామీజీ ఘనంగా ప్రారంభించారు. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ప్రారంభ దినాన సుమారు 500 మందికి అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా ప్రతాప్ స్వామీజీ మాట్లాడుతూ అన్ని దానాలలో అన్నదానం అత్యంత గొప్పదని, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడమే నిజమైన మానవ సేవ అని పేర్కొన్నారు. రాయలసీమ జిల్లాలతో పాటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది గర్భిణీలు చికిత్స నిమిత్తం తిరుపతి ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రికి వస్తున్నారని తెలిపారు. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు అధిక సంఖ్యలో ఇక్కడ వైద్య సేవలు పొందుతున్నారని, అలాంటి వారి అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రతిరోజు ఉదయం అల్పాహారం అందించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో ఈ నిత్య అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగిస్తామని ప్రతాప్ స్వామీజీ స్పష్టం చేశారు. ఈ సేవా కార్యక్రమానికి సహకారం అందించి అనుమతులు మంజూరు చేసిన ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి వైద్యాధికారులు, సిబ్బందికి ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏకవీర సేవా ఫౌండేషన్ సభ్యులు, సేవాభిలాషులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సమాజంలో సేవాభావాన్ని పెంపొందించే ఇలాంటి కార్యక్రమాలు మరెందరికో ఆదర్శంగా నిలుస్తాయని పలువురు ప్రశంసించారు.
ఏకవీర సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ప్రసూతి వైద్యశాలలో ఈ రోజు నుండి ప్రతిరోజు అల్పాహారం పేషెంట్సు, వారి సహాయకులకి, ఇతరత్ర వారందరికీ కూడా ప్రతిరోజు 500 మందికి ఈ అల్పాహార వితరణ జరుగుతుంది. ఇది ఈ రోజు నుండి ప్రతిరోజు నిత్యం జరుగుతుంది. ఇలా జరగడం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క అల్పాహారం రోగులకు, వారి సహాయకులకు మంచి పౌష్టికంగా, హైజీనిక్గా ఉండే విధంగా తీసుకుంటున్నాము. భవిష్యత్తులో సహాయకులు కానీ పేషెంట్స్ పెరిగితే కూడా అందరికి కూడా ఈ అల్పాహారం అందిస్తాము.